నమస్తే, welcome to Red TV. నేను వంశీ. ఈరోజు మనతో పాటు ఎనలిస్ట్ మైనంపాటి Murali Sharma గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
నిన్న final match Pakistan versus India match జరిగింది.
అవును.
సో హోటాహోటీగా చాలా అంటే మనకి టెన్షన్ వచ్చింది, ఏం జరుగుతుంది ఏంటి అర్థం కాని పరిస్థితిలో తిలక్ వర్మ వచ్చేసి మ్యాచ్ అంతా చేతిలో తీసేసుకోవడం గెలవడం జరిగింది. సో గెలిచిన తర్వాత కప్పు తీసుకోవడం అనేది ఎప్పుడు జరిగే సిచ్యువేషన్.
అవును.
బట్ కానీ ఆ ఇచ్చే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాబట్టి మన ఇండియా టీం ఆ కెప్టెన్సీ తీసుకోకపోవడం దాన్ని మనం అలా చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
మరి అది ఐసీఐసీ అంటే మన ఇండియాకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు చర్చ జరిగిన తర్వాతని కప్పు తీసుకోవడం జరగదని చాలా మంది వార్తలు వస్తాయి.
హ్మ్. అవును.
గౌతమ్ గంభీర్ లేకపోతే ఇవన్నీ పెద్ద పెద్దలతో మాట్లాడాక తీసుకోవాలని చెప్తున్నారు.
అవును. అవును.
మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
నమస్కారం. అసలు నిజం చెప్పాలంటే ఈ మ్యాచ్ అనేది జరగడం కూడా ఎవరికి ఇష్టం లేదు ఇండియన్స్‌కి. ఎందుకంటే పహల్గామ్ దాడి తర్వాత ఇండియా మీద పాకిస్తాన్ దాడి చేసింది. మళ్ళీ ఇండియా వాళ్ళు పాకిస్తాన్‌కి తగిన గుణపాఠం చెప్పారు. ఈ సందర్భంలో అకారణంగా, అన్యాయంగా సాధారణ పౌరులు చాలామంది బలైపోయారు. రెండు దేశాల్లో బలయ్యారు. భారత్ దీనికి తీవ్రంగా కూడా బాధపడింది. ఇది నిజంగా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు. మరి ఇంత దురహంకారంతో ఉండేటువంటి పాకిస్తాన్ గర్వాన్ని ఆల్రెడీ అణిచేశారు భారతీయులు. అటువంటి దుర్మార్గులతో ఆడటం ఏంటి, అసలు వద్దు అని చెప్పేసి భారతీయులందరూ కూడా తీర్మానించడం జరిగింది. బాయ్కాట్ పాకిస్తాన్ అనే నినాదం కూడా చేశారు. కానీ కొన్ని అంతర్జాతీయ సూత్రాలకు కట్టుబడి బలవంతంగా ఆడాల్సి వచ్చింది. అందుకనే మొదటి నుంచి కూడా మ్యాచ్ చూస్తే చాలా తక్కువ జనం ఉన్నారు. తర్వాత తర్వాత కూడా ఇదివరకు ఆసియా కప్ ఉన్నంత పబ్లిక్ ఎక్కువ లేరు. ఎక్కువ మంది కూడా దాన్ని ఆదరించలేదు. అది ఆ విధంగా జరుగుతూ కూడా వస్తే ఇక చివరికి ఇంకా క్లైమాక్స్ మ్యాచ్ వచ్చేసింది. ఆ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు? పాకిస్తాన్కి ఇండియాకి మధ్య మాత్రం వచ్చేసింది మ్యాచ్. మరి దానికంటే ముందు కూడా అనేక ఆసక్తికరమైనటువంటి సంఘటనలు జరిగినాయి. ఎందుకంటే అంతకు ముందు మ్యాచ్లో కూడా పాకిస్తాన్ మీద ఇండియా గెలిచినప్పుడు సాధారణంగా ఓడిపోయిన తర్వాత షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు, గెలిచిన జట్టు ఓడిన జట్టు. కానీ ఇండియా జట్టు పాకిస్తాన్కి షేక్ హ్యాండ్ ఇవ్వాల, వాళ్ళని ఆ విధంగా తీవ్రంగా అవమానం కూడా చేశారు. అయినా కూడా వాళ్ళు సిగ్గు లేకుండా పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే తర్వాత ఊరుకొని ఆ పై అఫీషియల్ని తొలగించాలి అని కొన్ని కూడా గొడవ చేశారు. ఏం చేసినా వాళ్ళ పప్పు ఉడకల. ఎందుకంటే ఖచ్చితంగా షేక్ హ్యాండ్ ఇవ్వాలని రూల్ ఎక్కడా లేదు మ్యాచ్లో. మనం మామూలుగా ఏదో స్నేహపూర్వకంగా షేక్ హ్యాండ్ ఇస్తే ఇవ్వదలుచుకోవచ్చు, కానీ తప్పనిసరిగా ఇవ్వాలని ఎక్కడ లేదు. అది మన ఇష్టం, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. సో ఈ అంతర్జాతీయ సూత్రాలను కూడా ఏం చేయలేకపోయారు. తర్వాత పాకిస్తాన్ వాళ్ళు చాలా కుట్రలు చేశారు. ఫోటో సెషన్ పెడదాం, తాము ఇండియా వాళ్ళని కాకాపడదాం, చాలా ట్రై చేశారు. ఏం చేసినా సరే పాకిస్తాన్ వాళ్ళకి అన్ని చోట్ల అవమానం ఎదురైంది. ఎందుకంటే ఇండియా క్రికెట్ టీం ఎక్కడ తగ్గల, ఈ మధ్య తగ్గేదేలా అంటున్నారు కదా, అలాగే ఇండియా టీం కూడా తగ్గేదేలా అన్నారు. ఎక్కడా పాకిస్తాన్ వాళ్ళతో ఫోటో సెషన్ కూడా ఒప్పుకోలేదు.
ఈ విధంగా పాకిస్తాన్ వాళ్ళు నిజంగా సిగ్గుపడి సిగ్గుతో కూడా గేమ్ ఆడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఫైనల్ మ్యాచ్ ఆడారు. ఈ మ్యాచ్ కూడా దుబాయ్లో జరిగింది. నిజంగా దుబాయ్లో అక్కడ నిర్వాహకులు కూడా ఈ యొక్క మ్యాచ్ని చూసి తీవ్రంగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అక్కడ స్టేడియంలో మామూలుగా 25,000 కెపాసిటీ సీట్లు అది. వాళ్ళు ఏమనుకున్నారంటే 25,000 కెపాసిటీ కాబట్టి ఒక 16-17 వేలు సీట్లు టికెట్లు అమ్ముడైపోతాయి అనుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా 25,000 సీట్లు 25,000 టికెట్లు అమ్ముడైపోయినాయి. అంటే హౌస్ఫుల్ కలెక్షన్స్ అనమాట. అక్కడ స్టేడియంలో ఏంటంటే ఇంకొక 3,000 సీట్లు ఎక్స్పాన్షన్ చేయొచ్చు. సో 3,000 సీట్లను ఎక్స్పాన్షన్ చేశారు. అంటే మొత్తం 28,000 సీట్లు. ఆశ్చర్యకరంగా ఆ 3,000 కూడా అమ్ముడైపోయినాయి. అంటే మొత్తం 28,000 టికెట్లు కూడా హౌస్ఫుల్ అమ్ముడైపోయినాయి. సో అంత ఈ యొక్క మ్యాచ్ మీద కూడా అందరికీ ఇంట్రెస్ట్ కూడా పెరిగింది. ఇక గమనించినట్టయితే బ్రహ్మాండంగా ఆడారు. మన క్రికెట్ టీం కూడా కొంతమంది ఫెయిల్ అయినప్పటికి కూడా మొత్తం మీద ఈ యొక్క తిలక్ వర్మ అనేటువంటి ఆయన భారతదేశానికి తిలకం దిద్దాడు. తిలక్ వర్మ భారతదేశానికి తిలకం దిద్ది ఈ యొక్క భారత విజయాన్ని కూడా సాధించాడు. సో ఇది నిజంగా అద్భుతమైనటువంటి విజయం. మరి ఈ సందర్భంలో కూడా చూసుకున్నట్లయితే మన దేశ టీం ఒకటే ఏం చెప్పారంటే, అక్కడ ప్రజెంట్ కూడా ఈ యొక్క కప్పు సంబంధించినటువంటి అఫీషియల్ అనేటువంటి పాకిస్తాన్ చెందినటువంటి వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు నక్వీ. ఆ నక్కగారు ఇచ్చినటువంటి షీల్డ్ మేము తీసుకోము, నక్క చేతులతో షీల్డ్ తీసుకోము అని భారత్ ముందే చెప్పారు. చెప్పినప్పుడు ఎంత మర్యాద చెప్పారు. అక్కడ 3 ఆప్షన్లు ఉంటాయి. బంగ్లాదేశ్ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు అందులో మెంబర్గా, భారతీయులు కూడా మెంబర్గా ఉన్నారు, పాకిస్తాన్ చెందినటువంటి వాళ్ళు మెంబర్గా ఉన్నారు. కాబట్టి వీళ్ళలో ఎవరైనా సరే ఇవ్వచ్చు. ముందు అంత స్పష్టంగా భారత టీం చెప్పిన తర్వాత ఆయన ద్వారానే ఈ యొక్క షీల్డ్ ఇప్పిస్తాం అనటం అనేది నిజంగా వాళ్ళ దురదృష్టకరమైనటువంటి సంఘటన. అది వాళ్ళు ఆ విధమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నారనేది వాళ్ళకి తెలియాలి. ముందుగా చెప్పినప్పటికీ కూడా ఆయన పరువు ఆయనే పోగొట్టుకున్నాడు. నక్క చేతులతో తీసుకోం అని క్లియర్గా చెప్పారు ఇండియా టీం. నక్క అంటే ఎవరు అనుకున్నారు, నక్వీ ఆయన పేరు. నక్క చేతులతో తీసుకోమని చెప్పారు. అయినా కూడా ఆయన రెడీ పట్టుకొని రెడీగా ఉన్నాడు. అంటే ఆయన ప్లాన్ ఏంటంటే ఇట్లాగైనా భారతీయులతో షేక్ హ్యాండ్ తీసుకోవాలని ఆయన ప్లాన్. నీ ప్లాన్ ఇలా ఉందని చెప్పేసి వీళ్ళు అసలు ఆయన చేతిలోంచి మేము తీసుకొని తీసుకోము అని చెప్పేసి బహిష్కరణ చేశారు. ఈ విషయంలో భారత్ టీంను అందరూ కూడా అభినందిస్తున్నారు.
కానీ పాకిస్తాన్ వాళ్ళు మటుకు భయపడిపోయారు. ఎందుకంటే ఆ చెక్కులైనా ఇస్తారా లేదా, ఎందుకంటే భారత్ వాళ్ళు ఎలా తీసుకోకుండా వెళ్ళిపోతున్నారు. భారత టీం స్పష్టంగా చెప్పారు, మాకు డబ్బులు ఇవన్నీ తర్వాత విషయము, మాకు అన్నిటికంటే ఆత్మగౌరవం ముఖ్యం అని చెప్పారు. మరి ఆయన ఏం చేశారు, నక్కగారు ఆ షీల్డ్ పట్టుకొని ఆ చెక్కులు పట్టుకొని ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వేరే వాళ్ళ చేత ఇప్పించాలి కదా. ఈ గొప్ప హైడ్రామా జరిగింది అక్కడ స్టేజ్ మీద. ఈ గొప్ప హైడ్రామా చూసి ఆ దుబాయ్ ఆయన దుబాయ్ షేక్ షేక్ అయిపోయాడు. వామ్మో ఇదేంద్రా బాబు, ఇండియా పాకిస్తాన్ మధ్య ఇటువంటివి జరుగుతుంటాయా? అంతకుముందు ఆ పాకిస్తాన్ రౌఫ్ ఏం చేశాడు, ఏదో ఇలా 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 అంటూ ఇలా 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 అంటూ బాగా యాక్ట్ చేశాడు. దెబ్బగా ఆయన తగినటువంటి దెబ్బ రాడు దించారు మనోళ్ళు. మన బుమ్రా ఏం చేశాడు, నువ్వు ఇలా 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 అంటే ఇలా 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 అని చెప్పేసి మళ్ళీ బాగా చూపించాడు. దెబ్బకి పాకిస్తాన్ వాళ్ళకి రాడు దించారు ఇండియా వాళ్ళు. మరి పాపం వాళ్ళేమనుకున్నారు, ఇండియా వాళ్ళంటే చెక్ తీసుకోకుండా షీల్డ్ తీసుకుంటూ వెళ్ళిపోయారు, మరి వీళ్ళు తీసుకోకపోతే ఎలా? పరిగెట్టుకుంటూ వెళ్ళాడు సల్మాన్, పాకిస్తాన్ కెప్టెన్. వీళ్ళు పోయి మటుకు ఈగా నవ్వుకుంటూ చెక్కు తీసుకున్నారు సిగ్గు లేకుండా. వాళ్ళు కూడా అంత అఫీషియల్ మెయింటైన్ చేయాలి, వాళ్ళు తీసుకోకపోతే మేము తీసుకునేది ఏంటి అనేటువంటి కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేసి ఉండాలి పాకిస్తాన్ క్రికెట్ టీం. డిగ్నిటీ లేదు, ఏం లేదు పాకిస్తాన్ టీం. ఎందుకంటే మళ్ళీ ఆ చెక్కు మళ్ళీ వస్తుందో రాదో అని వాళ్ళ డౌట్. ఈ మధ్య చెక్ బౌన్సులు కూడా అవుతున్నాయి కదా, చెక్ బౌన్సులు అవుతాయేమో అని వాళ్ళకి అటువంటి పరిస్థితిలో ఉన్నారు పాకిస్తాన్ వాళ్ళు. వీడు పరిగెట్టుకుంటూ వెళ్ళాడు సల్మాను, ఆయన ఇచ్చిన చెక్కు తీసుకున్నాడు, అందరు నవ్వారు. ఈవెన్ దుబాయ్ వాళ్ళు కూడా నవ్వారు ఆయన చూసి, వాడి కక్కుర్తి చూసి. సిగ్గుపడిపోయి ఏం చేశాడు, ఆ చెక్కుని కూడా తనతో పాటు తీసుకెళ్ళాల, ఆ చెక్కు తీసుకెళ్ళి ఇసిరేసాడు. చెక్కు తీసుకోవడం ఎందుకు, దాన్ని ఇసిరేయడం ఎందుకు? ఈ సల్మాన్ చూసి, ఈ పాకిస్తాన్ వాళ్ళ ప్రవర్తన చూసి దుబాయ్ వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఎటువంటి గొడవలు ఉన్నాయి, వీళ్ళ మధ్య ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది దుబాయ్ షేక్లకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూశారు పాకిస్తాన్ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఎట్లా కూడా ఈ యొక్క అసత్యాలు ప్రచారం చేస్తారు. వాళ్ళు వాళ్ళ దేశంలో ప్రచారం చేసుకున్నారు, ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే పాకిస్తాన్ గెలిచిందంట. ఇండియా కనీసం కామన్ సెన్స్, ఇండియాతో పోలిస్తే అసలు పాకిస్తాన్ కనీసం, ఇండియా తలుచుకుంటే పాకిస్తాన్ అసలు ప్రపంచ పటంలోనే లేకుండా పోతుంది. కానీ వాళ్ళు ఏం ప్రచారం చేసుకున్నారు, మేమే గెలిచాం యుద్ధంలో ప్రచారం చేసుకున్నారు. అందుకే నరేంద్ర మోడీ గారు ఒక ట్వీట్ కూడా చేశారు ఇండియా గెలిచిన తర్వాత, అక్కడైనా మనమే ఇక్కడైనా మనమే గెలిచేది, అట్లా యుద్ధంలో అయినా మనమే గెలుస్తాం, స్టేడియంలో అయినా గేమ్లో అయినా మనమే గెలుస్తాం అని కూడా అర్థం వచ్చే విధంగా నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేశారు. చాలామంది అదే అనుకుంటున్నారు, ఈ మ్యాచ్ లైవ్ జరిగింది కాబట్టి సరిపోయింది, లైవ్ జరగకుండా హాఫ్లో హాఫ్ కనుక అయినట్టయితే పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళిపోయి మేమే గెలిచామని చెప్పుకుంటారు. పాకిస్తాన్లో ఇండియా ఓడిపోయింది మేమే గెలిచామని చెప్పుకుంటారు వాళ్ళు, అంత మాత్రం వాళ్ళు.